Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో మైదా, వంట సోడా ఇవేమీ లేకుండానే హెల్తీగా అలాగే టేస్టీగా saggubiyyam punugulni, ఈ పునుగులకి కాంబినేషన్గా టేస్టీ టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ saggubiyyam punugulni అలాగే టేస్టీ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ saggubiyyam punugulu ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి ఒక కప్పు లావుగా ఉండే సగ్గుబియ్యాన్ని వేసుకోండి. ఈ పునుగుల కోసం ఖచ్చితంగా ఇలా లావుగా ఉండే సగ్గుబియ్యాన్నే వేసుకోవాలి, చిన్నగా ఉండే సగ్గుబియ్యాన్ని వేసుకోకూడదు. చిన్నగా ఉన్న సగ్గుబియ్యం వేసుకున్నారంటే నానేసరికి మీకు అవి పిండి పిండిగా వచ్చేస్తాయి అన్నమాట. అందుకని ఇలా లావుగా ఉండే సగ్గుబియ్యాన్ని వేసుకొని వీటిని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ కూడా తీసేసి ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని కొలుచుకొని తీసుకున్నారో అదే కప్పుతోటి ఒక కప్పు పెరుగును వేసుకోండి. మీ దగ్గర పులిసిన పెరుగు ఉంటే ఆ పెరుగునైనా వేసుకోవచ్చు, లేదంటే కమ్మటి పెరుగైనా సరే వేసుకోవచ్చు. పెరుగును వేసుకున్న తర్వాత సగ్గుబియ్యాన్ని పెరుగులో కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి వీటిని ఒక 3 నుంచి 4 గంటల సేపు నానపెట్టుకోవాలి. పెరుగులో సగ్గుబియ్యం చక్కగా నానిపోవాలన్నమాట, అప్పుడు దాకా కూడా నానపెట్టుకోండి. ఈ సగ్గుబియ్యం నానేలోపు మీకు నేను చట్నీ ప్రాసెస్ని చూపించేస్తాను. సో కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేయండి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ మినపగుళ్ళు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ధనియాలను వేసుకొని ఈ పోపు దినుసుల్ని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో పోపు దినుసులు ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులోకి 5-6 వరకు ఎండుమిర్చిని, అదేవిధంగా 5-6 వరకు పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. పచ్చిమిర్చిని ఎండుమిర్చిని చూసుకొని మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఈ పచ్చిమిర్చిని కూడా కొంచెం లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి 3 మీడియం సైజులో ఉండే పండిన టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పండిన టమాటాలు అయితే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, పండిన టమాటాలనే వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా మనం టమాటాలను ఉడికించుకునే ముందే ఉప్పు వేసేసుకున్నామంటే టమాటాలు తొందరగా మెత్తబడిపోతాయి అన్నమాట. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఈ టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. సో ఒక 3-4 నిమిషాలకే చూసారా టమాటా ముక్కలు ఇలా చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి పొట్టు తీసేసిన 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా చింతపండుని వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోకూడదు, ఆల్రెడీ మనం టమాటాలు వేసుకున్నాం కదా, టమాటాల పులుపు డామినేట్ చేస్తుంది అనమాట. అందుకని చింతపండుని జస్ట్ కొంచెం మాత్రమే వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు వరకు కొత్తిమీర కాడల్ని వేసుకోండి. దీన్ని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. కొత్తిమీర కాడలు వేసుకుంటే చట్నీ టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, తప్పకుండా వేసుకోండి. ఒకవేళ మీకు టైంకి అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసేయండి, బట్ వేసుకోవడానికైతే ట్రై చేయండి. ఇలా కొత్తిమీర కాడలను కూడా వేసుకున్న తర్వాత జస్ట్ ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు మాత్రమే వీటిని మగ్గించుకోండి. మనం వెల్లుల్లి, జీలకర్ర, చింతపండు అలాగే కొత్తిమీర కాడలు ఇవి వేసిన తర్వాత ఎక్కువసేపు మగ్గించకూడదు అనమాట. జస్ట్ ఒక్క నిమిషం పాటు మగ్గిస్తే సరిపోతుంది. ఇలా ఒక నిమిషం పాటు మగ్గించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వీటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని అవసరమైతే కొద్దిగా నీళ్ళని వేసుకొని చట్నీని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇప్పుడు ఈ చట్నీకి తాలింపు కోసం తాలింపు గిన్నెలోకి 1 టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ దాకా పోపు దినుసులను వేసుకోండి. ఆవాలు, మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు అలాగే జీలకర్ర ఈ 4 పోపు దినుసులను వేసేసుకొని ఇందులోకి 2 ఎండుమిర్చిని అదేవిధంగా ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని తాలింపుని చక్కగా లో ఫ్లేమ్లోనే ఇలా ఎర్రగా వేయించేసుకొని ఈ తాలింపుని తీసుకొచ్చి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటో చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. అంతే, చాలా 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 టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. ఈ పునుగుల్లోకే కాకుండా ఏ పునుగుల్లోకైనా సరే ఈ చట్నీ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో ఇక్కడ నేను 4 గంటల సేపు సగ్గుబియ్యాన్ని నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇలా మెత్తగా నానిపోవాలన్నమాట. మనం చేత్తో నొక్కి చూస్తే ఇలా మెత్తగా అయిపోవాలి. అప్పటి వరకు కూడా సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. 4 గంటలు అయితే కరెక్ట్గా నానిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా 2 పచ్చిమిర్చీల ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, సన్నగా తరిగిన 1 టీ స్పూన్ దాకా అల్లం ముక్కలు, అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఇప్పుడు పిండి బైండింగ్ కోసం అలాగే పునుగులు క్రిస్పీగా రావడం కోసం ఇందులోకి అరకప్పు దాకా బియ్య పిండిని వేసుకొని, మనకి సూపర్ మార్కెట్లో ప్యాకెట్స్లో దొరుకుతుంది కదా, ఆ బియ్య పిండిని వేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే ఇంట్లో ప్రిపేర్ చేసిన పొడి బియ్య పిండి అయినా సరే వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా గోధుమ పిండిని వేసుకోండి. మీరు కావాలంటే మైదా పిండిని కూడా వేసుకోవచ్చు. గోధుమ పిండి అయితే హెల్తీ కాబట్టి నేను గోధుమ పిండిని వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా సగ్గుబియ్యంలో కలిసేటట్లుగా బాగా కలుపుకోండి. అవసరమైతే మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ మనం పునుగులు వేసుకోవడానికి వీలుగా వచ్చే విధంగా ఈ పిండిని కలుపుకోవాలి. నీళ్ళని మరీ ఎక్కువగా వేసేసుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. పిండి ఎక్కువ పలచనైందంటే ఈ పునుగులు నూనెలో వేసినప్పుడు పేలతాయి అనమాట. అందుకని చూసుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ మాత్రమే పిండిని కలుపుకోవాలి. సో ఫైనల్గా మనకి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఈ పునుగులను వేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని బాగా వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా ఒక 5-6 వరకు పునుగులు వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లోనే మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. పునుగుల్ని కడాయిలో మరీ ఎక్కువగా ఇరుకిరుగ్గా వేసేసారంటే ఇవి saggubiyyam punugulu కాబట్టి ఒకదానికొకటి అతుక్కుపోయి సాగినట్లుగా వస్తాయి అన్నమాట. అందుకని కడాయిలో ఇలా ఫ్రీగా ఉండే విధంగా పునుగులను వేసేసుకొని ఇవి చక్కగా మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. సో చూసారా, ఇలా చక్కగా ఎర్రగా వేగిన తర్వాత వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంది అనిపిస్తే టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా పునుగులను వేసేసుకోండి. సో ఇలా చక్కగా అన్ని పునుగులు వేసేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ టమాటా చట్నీతో పునుగుల్ని ఎంజాయ్ చేసేయండి. ఇక్కడ నేను మీకు ఒక పునుగును చూపిస్తున్నాను చూసారా, పైన క్రిస్పీగా లోపల గుల్లగుల్లగా చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. Thank you.